కేవలం వన్ ల్యాక్ థర్టీ నైన్ ఉంది. అన్నకి ఫాలో చేసి రండి, ten to fifteen thousand flat discount ఇచ్చేస్తా.
టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Metro pillar number A eight sixty nine ఎదురుగా కనిపించేది ఎనిమిది వందల అరవై తొమ్మిది. మెయిన్ రోడ్కి ఇదే సిగ్నల్, ఇదే పిల్లరు, ఇదే షాప్ అనమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ రెగ్యులర్ కంటెంట్ వస్తుంది, నిజాయితీగా చేస్తాం. మన త్రూ వస్తే మీకు ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్,
థర్టీ థౌసండ్ డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు మీరు, ముప్పై వేలు డౌన్ పేమెంట్లో.
ముప్పై వేలు డౌన్ పేమెంట్. నైస్. ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని స్క్రీన్ పైన కూడా ఇచ్చాము, చూసుకొని చెక్ చేసుకొని వచ్చేసాడు. ఓకేనా? ఓకే,
డిస్క్ వేరియంట్స్తోనే ఉన్నాయి. పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, ఎన్ఎస్ ఉంది, ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఉంది, ఎన్ఎస్ టూ హండ్రెడ్ కూడా ఉన్నాయి.
వావ్,
అన్ని కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి మన దగ్గర బైక్స్ మార్ట్లో.
ఓకే.
ఇది పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై నాలుగు మోడల్.
సో వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్లో చూడాలనుకుంటే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ నుంచి కూడా ఎప్పటికప్పుడు వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్లో అయితే ఉన్నాం అనమాట. బైక్ స్మార్ట్ ఎందుకంటే నాకు బాగా ఇష్టం అనమాట, అందుకోసమని బైక్ స్మార్ట్ని అయితే ఎప్పుడు అయితే అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అండ్ మీకు ఏంటంటే రేపటి నుంచి ఇంకా మీకు పండగ, ఎందుకంటే రోజు రెండు రెండు వీడియోలు కూడా రావచ్చు. సో వీడియోని అయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ డే మీకు ఎవ్వరూ చూపెట్టినంతగా మీకు అన్ని అన్ని బండ్లు అయితే ఒక నెలలో కనీసం ఎన్ని బండ్లు చూస్తూ ఉంటారో మన వీడియో చూసి వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, ఏమైనా ఐడియా ఉంటే. సో ఎవరు లెక్క పెట్టలేరు, నెంబర్ ఆఫ్ బైక్స్ అయితే చూపిస్తూనే ఉంటాను. ఒక కనీసం ఒక వీడియోలో కనీసం అంటే వంద నూట యాభై బండ్లు అయితే చూపిస్తూ ఉంటాను. ఆ రకంగా అయితే మీకు ఇంకా ఎన్ని రోజు ఒక వీడియో, రెండు వీడియోలు కూడా వస్తూ ఉంటాయి, మూడు వీడియోలు కూడా ఒక్కొక్క రోజు వస్తూ ఉంటాయి. ఆ రకంగా నెలలో ఎన్ని బండ్లు చూస్తారో ఒకసారి ఎవరైనా గుర్తుంటే కామెంట్ చేయండి. అండ్ ఆయన కొంచెం స్వీట్ ఇచ్చి గొంతు డిస్టర్బ్ చేసినాడు, నో ప్రాబ్లం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ రెగ్యులర్ కంటెంట్ వస్తుంది, నిజాయితీగా చేస్తాం. మన త్రూ వస్తే మీకు ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది. సో అయాన్ ఉంటాడు, రండి టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Metro pillar number A eight sixty nine ఎదురుగా కనిపించేది ఎనిమిది వందల అరవై తొమ్మిది. మెయిన్ రోడ్కి ఇదే సిగ్నల్, ఇదే పిల్లరు, ఇదే షాప్ అనమాట. వచ్చేసేయండి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. సో అయాన్ బోలాజీ,
అవును హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్స్ మార్ట్. అన్నకి ఫాలో చేసి రండి, ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ కాదు, ఫైవ్ నుంచి ఎయిటీన్ వరకు కూడా డిస్కౌంట్ ఇస్తామండి.
wow, thank you thank you Ayan, సూపర్.
quality condition vehicles మీద అన్ని మన దగ్గర లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి. క్వాలిటీ కండిషన్ విత్ వారంటీతో ఇస్తాం అన్ని వెహికల్స్. వితౌట్ వారంటీ అన్నట్టు కాదు, బయట మీరు తీసుకుంటారు one months two months three months అన్నట్టు కాదు, సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాం. ఇంకా మూడు సర్వీస్ ఛార్జ్ కూడా ఫ్రీ ఇస్తాం మేము. అన్ని service charge,
ఫ్రీగా మూడు సర్వీసులు చేపిస్తావు, six months engine warranty, bore piston అది ఓకే.
engine warranty, four piston. అవును రండి బండ్లు చూసుకుందాం, టైం వేస్ట్ వద్దు.
ఇంకా
కస్టమర్లకి ఏం కావాలి బండి అంతే.
అంతే అంతే.
అలా
ఫాడ్ దేంగే. చలో.
డ్యూక్లో మన దగ్గర వేరియంట్స్తోనే ఉన్నాయి, క్వాలిటీ కండిషన్ వెహికల్స్. డ్యూక్లో ఇది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, one lakh seventy nine thousand. Next ఇంకోటి ఉంది మా దగ్గర డ్యూక్లో ఇరవై మోడల్ ఉంది, కేవలం వన్ ల్యాక్ థర్టీ నైన్ ఉంది.
లక్ష డెబ్బై తొమ్మిది వేలు.
అన్నకి ఫాలో చేసి రండి, ten to fifteen thousand flat discount ఇచ్చేస్తా అండి.
Nice nice super.
అవును. Next ఉంది మా దగ్గర ఇంకొకటి ఉంది డ్యూక్ టూ హండ్రెడ్ సీసీ ఇరవై మూడు మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, లక్ష డెబ్బై తొమ్మిది వేలు.
One lakh seventy nine థౌజండ్కి.
అవును. నెక్స్ట్ ఇంకోటి ఉంది మా దగ్గర Destiny one twenty five C C ఇరవై నాలుగు మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, కేవలం డెబ్బై తొమ్మిది వేలు.
Okay, seventy nine thousand seventy nine థౌజండ్కే వచ్చేసాయంట.
అవును, సెవెంటీ నైన్ థౌసండ్కి. అవును, ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
ఫైనాన్స్ కూడా అయిపోతుంది. నీట్గా ఉంది బండి, కొత్తగా ఉంది.
అవును.
ఇంకా
నెక్స్ట్ మన దగ్గర జావాలో కూడా వేరియంట్ ఉంది. ఇది జావా ఫార్టీ టూ ఉంది, నీట్ కండిషన్, ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం లక్ష అరవై తొమ్మిది వేలు.
లక్ష one lakh sixty nine థౌజండ్కి Jawa forty two white కలర్లో,
అరవై తొమ్మిది వేలు, one lakh sixty nine thousand. అవును, కేవలం థర్టీ థౌసండ్ డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు మీరు, ముప్పై వేలు డౌన్ పేమెంట్లో.
ముప్పై వేలు డౌన్ పేమెంట్. నైస్.
నెక్స్ట్ ఉంది మారా ఎన్ఎస్ వన్ సిక్స్టీ సీసీ ఇరవై నాలుగు మోడల్ ఉంది, tenth month manufacturing, single hand బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh thirty seven thousand, లక్ష ముప్పై ఏడు వేలకి.
లక్ష ముప్పై ఏడు వేలకి. ఓకే,
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా ఎన్ఎస్ వన్ సిక్స్టీ సీసీ ఇరవై ఒకటి మోడల్ ఉంది, one lakh ninety eight thousand. Sorry sorry ఇరవై ఒకటి మోడల్ ఉంది, ninety eight thousand.
Ninety eight తొంభై ఎనిమిది వేలు తొంభై ఎనిమిది వేలకే బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి.
అవును, కేవలం తొంభై ఎనిమిది వేలు. అవును,
So N S two hundred white కలర్లో చాలా బాగుంది ఇది.
ఎన్ఎస్ టూ హండ్రెడ్ వైట్ కలర్లో ఉంది, నీట్ కండిషన్, ఇరవై మూడు మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి.
Okay,
cost వచ్చేస్తుంది లక్ష ముప్పై తొమ్మిది వేలు, one lakh thirty nine thousand.
one lakh thirty nine థౌజండ్కి. Nice nice, బాగుంది బండి.
ఇంకా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, పల్సర్లో వేరియంట్స్తోనే ఉన్నాయి. కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్స్ ఉంటాయి, మన దగ్గర బైక్స్ మార్ట్లో కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి, disc వేరియంట్స్తోనే ఉన్నాయి.
Okay,
పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, ఎన్ఎస్ ఉంది, ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఉంది, NS two hundred కూడా ఉన్నాయి.
wow.
అన్ని కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి మన దగ్గర బైక్స్ మార్ట్లో.
Okay,
ఇది పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై నాలుగు మోడల్ ఉంది, single disc single seat vehicle ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం లక్ష పద్నాలుగు వేలు, one lakh fourteen thousand.
one lakh fourteen thousand. Nice.
Next ఇంకోటి ఉంది మన దగ్గర Pulsar one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది, ఎనభై తొమ్మిది వేలు, eighty nine thousand.
Eighty nine థౌజండ్కి. Okay,
Next ఇంకోటి ఉంది పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై రెండు మోడల్ ఉంది, Pulsar P one fifty C C ఉంది, ఎండింగ్ బండి నైంటీ త్రీ థౌజండ్, తొంభై మూడు వేలకి కేవలం.
తొంభై మూడు వేలకి డబల్ సీటు డబల్ డిస్క్ అనమాట, చూసుకోండి.
అవునండి.
మీటర్ కూడా చూసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన Pulsar one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది, కేవలం ఎయిటీ నైన్ థౌజండ్కి, ఎనభై తొమ్మిది వేలకి.
ఇంకా ఎనభై తొమ్మిది వేలకి. ఓకే,
ఇంకొకటి ఉంది మా దగ్గర కొత్త బండి అన్నట్టు బండి ఉంది, షోరూమ్ పీస్ లెక్క వెహికల్ ఉంది, ఆరు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్స్ తిరిగింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్, కొత్త బండి, కేవలం త్రీ థౌ త్రీ మంత్స్ అయిన వెహికల్ ఉంది, neat condition, digital meter, top end model, Bluetooth variant ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం తొంభై ఆరు వేలు.
నైంటీ సిక్స్ థౌజండ్కి
అవును, ninety six thousand, twenty twenty five model, ఆరు వేలు తిరిగిన వెహికల్, త్రీ మంత్స్లో అంతే.
మూడు మంత్ మాత్రమే తిరిగిందంట, ఆరు వేలు తిరిగింది.
త్రీ మంత్స్ ఓల్డ్ బండి, ఆరు వేలు తిరిగింది.
సో బండి సూపర్ ఉంది, డిజిటల్ meter,
కొత్త showroom vehicle, neat condition అన్నట్టు ఉంది.
లేటెస్ట్ బండి, twenty five model.
అవును, Twenty five model.
Okay,
Next ఇంకోటి ఉంది మారా పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఉంది, ఇరవై నాలుగు మోడల్ ఉంది, లక్ష పద్నాలుగు వేలు, one lakh fourteen thousand.
one lakh fourteen thousand, one fifty C C blue కలర్లో మంచిగా ఉంది.
అవును
ఇది కూడా డిజిటల్ మీటర్ ఉంది దీనికి, చూసుకోవచ్చు.
అవును, డిజిటల్ మీటర్తోనే ఉంది, Bluetooth variant.
Okay okay,
ఇంకోటి ఉంది పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై నాలుగు మోడల్ ఉంది, లక్ష పద్నాలుగు వేలు, one lakh fourteen thousand.
one lakh fourteen thousand అంట, చూసుకోవచ్చు. Head lights కానీ బాడీ అంతా నీట్గా కనిపిస్తుంది, చూసుకోవచ్చు.
అవును
ఈ విధంగా ఉంది వన్ ఫిఫ్టీ సీసీ. అండ్ మీకు ఇది మీటరు ఓల్డ్ మీటర్ వస్తుంది, చూసుకోవచ్చు.
అవును. ఇంకోటి ఉంది ఇరవై నాలుగు model, one lakh fourteen thousand, red కలర్లో, లక్ష పద్నాలుగు వేలు.
లక్ష పద్నాలుగు వేలు. So one fifty C C black and red కలర్లో చూసుకోవచ్చు.
అవును
దీనికి కూడా మీకు అన్లాగ్ డిజిటల్ రెండు ఉంటుంది.
అవును.
ఓకే
ఇంకోటి ఉంది మారా S P Pulsar one twenty five C C ఇరవై నాలుగు మోడల్, ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తిరిగింది బండి.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది నైంటీ సిక్స్ ఉంది. అన్నకి ఫాలో చేసి రండి, పదివేలు flat discount, ten thousand flat discount Pulsar మీద.
ten thousand discount. Okay, super
అవును, Pulsar one twenty five, Pulsar one fifty బజార్లో ఏది కూడా తీసుకోండి, పదివేలు ఫ్లాట్ డిస్కౌంట్ తీసుకువెళ్ళచ్చు మీరు.
super super.
అవును అవును, ఐదు వేలు చిల్లర తిరిగింది అంతే.
One twenty five C C చాలా బాగుంది బండి ఇది కూడా. So ఫైవ్ థౌజండ్ ఓన్లీ డ్రివెన్ బండి అయితే, డిజిటల్ మీటర్ ఉంది, లేటెస్ట్ అనమాట, చాలా బాగుంది, చూసుకోవచ్చు.
అవును అవును. ఇంకోటి ఉంది మారా పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై మూడు మోడల్ ఉంది, కేవలం లక్ష మూడు వేలకి ఉంది, కేవలం వన్ ల్యాక్ త్రీ థౌజండ్కి.
వన్ ల్యాక్ త్రీ థౌజండ్, లక్ష మూడు వేలకే అనమాట.
అవును అవును
ఇరవై మూడు మోడలు, బట్ అలా లేదు, కండిషన్ చూస్తే నీట్గా కనిపిస్తుంది.
అవును
సో చూసుకోండి, బాగుంది బండి. డిజిటల్ మీటర్ అన్లాక్ రెండు ఉన్నాయి దీనికి కూడా.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా twenty twenty four model Pulsar one fifty C C neat vehicle ఉంది, కాస్ట్ వచ్చేసింది లక్ష పద్నాలుగు వేలు, one lakh fourteen thousand.
one lakh fourteen thousand, లక్ష పద్నాలుగు వేలు ఉందంట, చూసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ సీసీ, దీనికి కూడా డిజిటల్ అన్లాగ్ రెండు కూడా ఉన్నాయి.
అవును.
అండ్ మీకు బండి బాగుంది, చాలా బాగుంది. బండ్లన్నింటి కూడా ఈ బండ్లన్నీ కూడా మీకు ఏంటంటే వన్ ఫిఫ్టీ సీసీలో ఫ్రంట్ డిస్క్ బ్రేక్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఎన్ని బండ్లు అయితే కనిపిస్తున్నాయో అన్నింటికి మీకు డిస్క్ బ్రేక్ అయితే ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే కొన్ని వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి కదా, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో కూడా మీకు ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది. తర్వాత ఇది one sixty one sixty C one fifty C C P one fifty, దీనికి డబల్ సీటు డబుల్ డిస్క్ రెండు కూడా ఉన్నాయన్నమాట. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అవుతుంది. మీరు మినిమం డౌన్ పేమెంట్ పదివేలు, పదహైదు, ఇరవై వేలు ఇట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సో చూసుకొని వచ్చేసేయండి, ఆయన మీకు అన్ని రకాలుగా చేస్తాడనమాట. సో ఇది తర్వాత ఇది
నెక్స్ట్ ఉంది మారా పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై నాలుగు మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌసండ్, లక్ష పద్నాలుగు వేలకి, double is double seat.
ఓకే, లక్ష పద్నాలుగు వేలకి. సో ఇది double seat double seat double disc అయితే ఉంది, చూసుకోవచ్చు.
అవును.
బాడీ కూడా నీట్గా ఉంది. అండ్ దీనికి డిజిటల్ మీటర్ అన్లాక్ మీటర్ రెండు కాంబో ఉంటుంది, చూసుకోండి.
One twenty five
ఇంకోటి ఉంది వన్ ట్వంటీ ఫైవ్ ఇరవై మూడు మోడల్ ఉంది, ఎయిటీ నైన్ ఉంది అన్నకి.
ఎనభై తొమ్మిది వేలు.
అవును, ఎయిటీ నైన్ థౌసండ్ ఉంది.
ఓకే,
అన్నకి ఫాలో చేస్తే వస్తే ఎనభై వేల వరకు వస్తుందండి, ఎయిటీ వరకు.
ఎయిటీ వరకు. సో ఎనభై వేల వరకు ఇస్తారంట, చూసుకోండి. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బాగుంది.
అవును.
సో తర్వాత ఇంకోటి వన్ ఫిఫ్టీ,
ఇంకోటి ఉంది పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఇరవై నాలుగు మోడల్ ఉంది, లక్ష పద్నాలుగు వేలు digital మీటర్తోని.
one lakh fourteen thousand.
అవును
నైస్ నైస్, బాగుంది ఇది కూడా. చూసుకోవచ్చు కండిషన్ కానీ, డిజిటల్ మీటర్ ఉంది, లేటెస్ట్ వర్షన్, నీట్గా ఉంది కండిషన్.
అవును.
తర్వాత మనకి ఇంకోటి ఉంది ఇక్కడ.
ఇంకోటి ఉంది ఇరవై నాలుగు model top end model digital మీటర్తోని లక్ష పద్నాలుగు వేలు,
Okay, one lakh fourteen thousand, lakh పద్నాలుగు వేలకి చూసుకోవచ్చు.
one lakh fourteen thousand.
ఇది కూడా మీకు లేటెస్ట్ డిజిటల్ మీటర్ అయితే ఉంది. బాడీ అంతా నీట్గా చూపిస్తున్నాను, చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
అవును.
ఆ తర్వాత పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్
ఇంకోటి ఉంది Pulsar one twenty five C C బ్లాక్లో ఉంది, నీట్ కండిషన్ ఉంది, ఇరవై నాలుగు మోడల్ నైంటీ సిక్స్ ఉంది. అన్నకి ఫాలో చేసి రండి, కేవలం ఎయిటీ అవును ఎయిటీ సిక్స్కి బండి తీసుకెళ్ళచ్చు.
ఎయిటీ సిక్స్కి, ఎనభై ఆరు వేలకి.
ఎయిటీ సిక్స్కి ten thousand flat discount.
Nice nice, super సూపర్.
అవునండి,
ఇంకా R one five S.
కేవలం పదిహేను ఇరవై వేల డౌన్ పేమెంట్లో బండి తీసుకెళ్ళచ్చు. ఇక్కడ నుంచి చూస్తున్న అన్ని పల్సర్ వెహికల్.
ఓకే
ఇంకా మైలేజ్ వచ్చే వెహికల్స్ కావాలా? మైలేజ్ వచ్చే వెహికల్స్ కూడా మనకి ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఉన్నాయి.
ఓకే
మైలేజ్ వచ్చే వెహికల్స్ యాక్టివాస్ వెహికల్స్లో కావాలి, యాక్టివాస్ వెహికల్స్ కావాలి, అన్నీ ఉన్నాయి మన దగ్గర బైక్స్ మార్ట్లో.
ఓకే
ఇది ఉంది మన దగ్గర ఆర్ వన్ ఫైవ్ ఎస్ ఇరవై నాలుగు మోడల్ ఉంది, twelfth month manufacturing, one year కూడా కాలే బండికి, నీట్ కండిషన్, కేవలం one lakh eighty nine thousand, లక్ష పద్ Eighty nine thousand,
ఓకే, లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నారు, చూసుకోవచ్చు. body condition కూడా ఎనభై లక్ష ఎనభై తొమ్మిది వేలు, సారీ గైస్.
ఎనభై తొమ్మిది వేలు.
సో చూసుకోవచ్చు, చైన్స్ ప్యాకెట్ కానీ టైర్లు కానీ బాడీ కానీ ఎంత నీట్గా ఉందో చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. సో మీకు ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ లేదు, చిన్న డెంట్ లేదు, చూసుకోవచ్చు, చాలా బాగుంది.
అవును. నెక్స్ట్ దీని
తర్వాత మనకు మైలేజ్ బైక్స్ కావాలంటే రైడర్స్ కూడా ఉన్నాయి. రైడర్స్
డన్ రైడర్ వెహికల్ ఉంది మన దగ్గర, ఇరవై నాలుగు మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, కాస్ట్ వచ్చేసింది కేవలం తొంభై రెండు వేలు, ninety two thousand.
ninety two thousand, తొంభై రెండు వేలు అంటే చూసుకోవచ్చు మనకు. ఇది Marvel edition, Marvel edition, Avengers.
Super squad edition. అవునన్నా అదే
ఓకే, బాగుంది బండి.
దేంది మేడం.
ఇది
నెక్స్ట్ ఇంకొకటి ఉంది మా దగ్గర Raider one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది కేవలం ఎయిటీ నైన్ థౌసండ్. Number correct కొట్టండి మేడం.
ఎనభై తొమ్మిది వేలకి,
ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు అంటే చూసుకోవచ్చు.
అవును
బండి బాగుంది, మంచి మైలేజ్ బైక్స్ ఇవైతే.
అవును.
తర్వాత NS
N S one sixty C C ఉంది, ఇరవై నాలుగు మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది కేవలం one lakh thirty seven thousand, ముప్పై ఏడు వేలు.
లక్ష ముప్పై ఏడు వేలకి. సో చూసుకోవచ్చు, బాగుంది, రెడ్ కలర్లో నీట్ condition.
N S one twenty five ఉంది ఇంక దీని పక్కన ఇంకొకటి ఇరవై మూడు మోడల్ ఉంది, ఎయిటీ త్రీ థౌజండ్.
ఎనభై మూడు వేలకి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్లో చూసుకోవచ్చు.
అవునండి.
వన్ ట్వంటీ ఫైవ్ సీసీ మైలేజ్ బాగుంటుంది, తక్కువ ధరలో దొరుకుతుంది, మంచి ట్రెండింగ్ లుక్లో ఉంటుంది, చూసుకొని తీసుకోవచ్చు.
అవును అవును అవును
వీటన్నింటిపైన మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అయ్యా और బతావ్.
అవును.
అన్ని లేటెస్ట్ క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర బైక్స్ మార్ట్లో. మీ సిబిల్ స్కోర్ కొంచెం తక్కువ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా మనం ట్రై చేసుకోవచ్చు అండి. ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంది, కాదు బ్యాంక్ ఫైనాన్స్ మీ సిబిల్ మంచిగా ఉంది, ఐడిఎఫ్సి ఫైనాన్స్ ఉంది. అన్ని క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉన్నాయి. విత్ సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం. మా అడ్రస్ ఉంది Musapet pillar number A eight sixty nine. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero triple one eight.
So ఏదన్నమాట గైస్, ఎలా అనిపించింది తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయన మీకోసం అన్ని బండ్లు కూడా చెక్ చేస్తాడు. అన్ని ఫైనాన్స్ కూడా మాట్లాడి మీకు తక్కువ డౌన్ పేమెంట్ వచ్చే విధంగా చూసి మాట్లాడి డిస్కౌంట్ కూడా మంచిగా ఎక్కువ డిస్కౌంట్ చేసి మీకు ఇచ్చేదానికైతే ప్రయత్నం చేస్తాడు. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. Pillar number A eight sixty nine, ఎనిమిది వందల అరవై తొమ్మిది. ఫోన్ నెంబర్ అడ్రస్ అన్ని స్క్రీన్ పైన కూడా ఇచ్చాము, చూసుకొని చెక్ చేసుకొని వచ్చేసాడు. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్లో చూడాలనుకుంటే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ నుంచి కూడా ఎప్పటికప్పుడు వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి అనమాట. సో ఇది ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon. Bye. Thank you, thank you guys.